Hello viewers, good evening. Welcome to our B C N channel. Mamilla Shailaja Priya alias character artist Priya అంటే తెలియని టాలీవుడ్ ప్రేక్షకులు ఉండరేమో అనడంలో అతిశయోక్తి లేదు. తెలుగు సినిమాలో తల్లి, అత్త, పిన్ని వంటి పాత్రలతో మెప్పించిన ఈమె బిగ్ బాస్ ఫైవ్లో కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చి మరింతగా ప్రేక్షకులను దగ్గరైంది. ఆ తర్వాత కృష్ణ ముకుంద మురారి వంటి సీరియల్స్లో కూడా ఈమె నటిస్తూ వస్తోంది. ఇక సోషల్ మీడియాలో అయితే ప్రియాకి బాగా క్రేజ్ ఎక్కువ. ఇప్పటి కుర్ర హీరోయిన్లకి పోటీగా గ్లామర్ ఫోటోలు షేర్ చేస్తూ అందరినీ ఆశ్చర్యపరుస్తుంది ఈ బ్యూటీ. ఇప్పటి కుర్రకారులో కూడా ఈమె అందాన్ని అభిమానించేవారు ఉన్నారు అంటే అతిశయోక్తి అనిపించుకోదు. పైగా వయసు నలభై రెండు ఏళ్ళంటే నమ్మడం కూడా కొంచెం కష్టమని అంతా అంటుంటారు. వీటి వల్లే సీనియర్ నటీమణుల్లో ప్రియా చాలా స్పెషల్ అని చెప్పాలి. ఇదిలా ఉంటే ప్రియా ఇన్స్టాగ్రామ్ ఖాతాకు వన్ మిలియన్కి పైగా ఫాలోవర్స్ ఉన్నారు. ఆమె ఏ ఫోటో షేర్ చేసినా వెంటనే అవుతూ ఉంటుంది. అలాగే వాటికి లైకుల వర్షం కురుస్తుంటుంది. ఇదిలా ఉండగా ప్రియా వ్యక్తిగత జీవితం గురించి చాలా మందికి తెలియదు. ఆమె సింగిల్ మదర్గా కెరీర్ను కొనసాగిస్తుంది. అలాగే ఈమెకు చెట్టంత కొడుకు కూడా ఉన్నాడు. అతని పేరు నిశ్చయ్. ఇతను చాలా హైట్గా ఉన్నాడు. హీరో కటౌట్ అని చెప్పినా అతిశయోక్తి అనిపించుకోదు.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.